రంజాన్ పండుగ సందర్భంగా వరంగల్ జిల్లా ఖిలా వరంగల్ మండలంలోని ఈద్గాలో ముస్లిం సోదరులకు ఏర్పాటు చేసిన నమాజ్ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ వరంగల్ తూర్పు నియోజకవర్గ శాసనసభ్యురాలు, రాష్ట్ర అటవీ శాఖ మంత్రి సురేఖ పాల్గొని ముస్లిం సోదర సోదరిమణులకు రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మాజీ ఎంపీ సిరిసిల్ల రాజయ్య, వరంగల్ నగర మేయర్ గుండు సుధారాణి మరియు మత పెద్దలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కార్పొరేటర్లు, ముస్లిం సోదరులు తదితరులు పాల్గొన్నారు.
मैं जहन्नुम से आज़ादी का परवाना इनायत करता हूँ, जितने लोगों को मैं जहन्नुम से आज़ाद करता हूँ ईद के दिन, इन तमाम लोगों को, यानी कि हर रोज़ अगर कौन करे दिन, तो आज के दिन कई गुना ज़्यादा अल्लाह तबारक व तआला अपने बंदों को जहन्नुम से निजात फरमाता है। और आप देखें, कोई औलाद के लिए ज़ारो कतार होता है, अल्लाह रब्बुल जलाल उसे औलाद भी अता फरमाता है। ये दुनिया फानी है, आप इस दुनिया में तलब कर रहे हैं, इस दुनिया को तलब कर रहे हैं जो चीज खत्म होने वाली है। नमाज में आते हैं, आप वो दुआ करोगे, अल्लाह तबारक व तआला जरूर काबिल कबूल फरमाएगा, कबूल फरमाएगा। मोहतरम साहब, आज आप यहाँ पे नमाज पढ़ने के लिए आए, गिले शिकवे दूर करने के लिए आए, यहाँ से।
శాసనసభ్యురాలు శ్రీమతి శ్రీ కొండా సురేఖ మురళీధర్ గారికి.
అవన్నీ కూడా చేయడం జరిగింది. ఇదే ఆనవాయితీ.
तमाम हज़रात ठेकेदार यहाँ बैठ जाएं।
రంజాన్ పండుగ సందర్భంగా ఈనాటి మన ఈద్గాకు విచ్చేసి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు, రాష్ట్ర అటవీ దేవాదాయ శాఖ మంత్రురాలు శ్రీమతి కొండా సురేఖ మురళీధర్ రావు గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఇమాంల పెద్దలకు, ఇమాంలకు, అదేవిధంగా గౌరవ కార్పొరేటర్స్, మాజీ కార్పొరేటర్లు, గౌరవ మాజీ పార్లమెంట్ సభ్యులు రాజయ్య గారికి, అదేవిధంగా గౌరవ కార్పొరేటర్ సోమిశెట్టి ప్రవీణ్ గారికి, మాజీ కార్పొరేటర్లకు, ముఖ్యంగా ఈ కార్యక్రమంలో ఇంత పెద్ద ఎత్తున అల్లా ఆశీస్సుల కోసం ప్రార్థనలు చేస్తూ చేయడానికి విచ్చేసినటువంటి ముస్లిం పెద్దలకు, పత్రికా విలేకరులకు, మీడియా సోదరులకు అందరికీ పేరు పేరున రంజాన్ శుభాకాంక్షలు. అందరికీ నమస్కారాలు. ఈద్ ముబారక్.
మైనారిటీ సోదరులందరికీ కూడా రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఒక వరంగల్ ఈస్టే కాదు, ప్రపంచంలో నలుమూలల మైనారిటీ సోదరులు జరుపుకుంటున్న ఈ పండుగకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే మైనారిటీ క్యాలెండర్లో తొమ్మిదవ నెల వచ్చేటువంటి ఈ యొక్క మాసానికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ మాసంలో అందరూ కూడా మరి ఉపవాస దీక్షలు చేసి ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఏమీ తినకుండా, మరి సాయంత్రం చంద్రుడిని చూసిన తర్వాతనే వాళ్ళు ఒక భోజనం చేసి మళ్ళీ తెల్లారి సూర్యుడు రాకముందు భోజనం చేసి ఆ రోజంతా కూడా ఏమీ తినకుండా ఉండేటువంటి ఒక గొప్ప మరి పండగ ఇది. మరి వాళ్ళు ఎంతో నిష్ఠతోటి చేసే ఈ పండగ మాసమంతా కూడా వాళ్ళు ప్రతిరోజు దేవుణ్ణి ప్రార్థన చేస్తారు. మంచి వాళ్ళ భవిష్యత్తుని ఇవ్వమని, మంచి సమాజాన్ని ఇవ్వమని, అదేవిధంగా ఏమైనా చెడులుంటే తొలగిపోవాలని చెప్పేసి మరి సమాజం మంచిగా ఉండాలని కోరుకుంటారు. మరి ఎప్పుడు కూడా ఈ పండగ స్వార్థం కోసం చేసుకునే పండగ కాదు, మైనారిటీలు సమాజం కోసం, సమాజ శ్రేయస్సు కోసం ఈ పండుగ చేసుకుంటారు. మరి ఆఖరి రోజు ఈ ప్రార్థనలు చేసి ఈద్గాలలో వాళ్ళ యొక్క రంజాన్ దీక్షను విరమింపజేసి ఈ రోజు నుంచి మళ్ళీ దైనందిక కార్యక్రమాల్లో వాళ్ళు వెళ్ళడం జరుగుతుంది. మరి గత ప్రభుత్వాల్లో ఈ మైనారిటీ సోదరుల పండగ సందర్భంగా సరైన సౌకర్యాలు కానీ వసతులు కానీ కల్పించలేదు, ఎటువంటి అభివృద్ధి కూడా చేయలేదు. గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మాత్రమే ఇక్కడ అభివృద్ధి జరిగింది. ఈసారి మేము వచ్చిన తర్వాత లాస్ట్ ఇయర్ నేను ఇక్కడ పండుగకు అటెండ్ అయినప్పుడు వీళ్ళకు సౌకర్యాలు సరిగా లేకపోవడం చూసి బాధపడి ఈసారి కార్పొరేషన్ వాళ్ళకు స్ట్రిక్ట్ గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ప్రతి ఒక్క ఈద్గా కానీ మసీద్ కానీ కబ్రస్థాన్ కానీ క్లీన్ గా ఉండాలి, సున్నాలు వేపించాలి, మంచిగా వాళ్ళకి టెంట్స్ వేపించాలి, అన్ని ఫెసిలిటీస్ కూడా కల్పించాలి, వాళ్ళు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టుకోకూడదు అని చెప్పేసి మొత్తము కూడా కార్పొరేషన్ నుంచి కార్యక్రమాలు జరిపించడం జరిగింది. అభివృద్ధి విషయానికి వచ్చినప్పుడు కూడా ఆ రోజు నేను పెట్టిన నిధులు తప్పితే ఒక్క రూపాయి పెట్టలేదు. మరి ఈ యొక్క ఈద్గాకు కానీ చాలా సంవత్సరాల నుంచి వాళ్ళు డౌన్ లోకి ఉంది, మమ్మల్ని లెవెల్ రోడ్ లెవెల్కి తీసుకురావాలి అని చెప్పి కోరుతా ఉన్నారు. దానికి కోటి ఇరవై ఎనిమిది లక్షలు మంజూరీ అయినాయి. త్వరలోనే దానికి టెండర్ కూడా పిలవబోతా ఉన్నాము. అది కాకుండా ఇంకా ఏ సమస్యలు ఉన్నా కూడా, ఎందుకంటే అంతకుముందు ఫండ్స్ అవైలబిలిటీ లేకుండే, ఇప్పుడు ఉన్నాయి, మీకు ఏది కావాలన్నా ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళకు కూడా మరి ఆ ఎస్టిమేషన్స్ ప్రిపేర్ చేపించి త్వరలోనే అవసరమైన కార్యక్రమాలన్నీ కూడా తీసుకోవడం జరుగుతుంది. వచ్చే రంజాన్ నాటికి ఎక్కడా కూడా సమస్య లేకుండా చేసే బాధ్యత నేను కానీ మేయర్ గారు కానీ మరి కార్పొరేషన్ తరఫున వారు తీసుకుంటారు. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కూడా మైనార్టీ కార్పొరేషన్ నుంచి కూడా చాలా ఫండ్స్ కేటాయించి మైనార్టీల అభివృద్ధి కోసం ఈరోజు వారు కృషి చేస్తూ ఉన్నారు. యువ వికాసం అనేటువంటి కార్యక్రమం పెట్టి కూడా జాబ్లెస్ యూత్కి ఈరోజు ఐదు ఆరు లక్షల రూపాయల రుణం రుణం ఇవ్వడం అనేది కూడా అది కూడా మైనారిటీస్కి ఒక లాభదాయకమైంది. మరి నిన్నటి నుంచి సన్న బియ్యం కార్యక్రమం కూడా వారు స్టార్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే మైనారిటీలలో మెజారిటీ వాళ్ళు నిరుపేదలు ఉన్నారు, వాళ్ళు బియ్యం కొనుక్కోలేనటువంటి పరిస్థితి, వాళ్ళు ఆ ఒక్క రూపాయి బియ్యం తినలేక ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ఈరోజు సన్న బియ్యం తినేటువంటి అవకాశాన్ని ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి ఇందిరమ్మ రాజ్యం రావాలనుకున్నాం. అదేవిధంగా ఇండ్ల విషయంలో కూడా ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాం, పార్టీలకు అతీతంగా నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళను ఐడెంటిఫై చేసి వాళ్లకు లీడర్లు ఎవరు చూపిస్తే వాళ్లకు నిరుపేదలకు ఇండ్లు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా చేస్తాం. కాబట్టి ఈ ప్రభుత్వము ఆ విద్య, ఆ వైద్యము, అదేవిధంగా సంక్షేమము, అభివృద్ధి ఈ నాలుగింటిని దృష్టిలో పెట్టుకొని ముందుకు నడుస్తూ ఉన్నది. వీటి ద్వారా తెలంగాణ రూపురేఖలు మార్చాలని, ముఖ్యంగా వరంగల్ రూపురేఖలు మార్చాలన్నది మన ముఖ్యమంత్రి గారి కోరిక. వారు ఇప్పటికే నాలుగు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు అనౌన్స్ చేశారు. ఇక రాబోయే రోజుల్లో ఇప్పటికే అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులు ఏవైతే పర్యవేక్షణ జరుగుతూ ఉన్నాయి, రాబోయే రోజుల్లో ఇంకా మరి ఎక్కువ నిధులు, ఎయిర్పోర్ట్ కూడా ఈరోజు మనకు శాంక్షన్ కావడం జరిగింది. ఇదే ఇదే విధంగా ఇంకా రాబోయే రోజుల్లో సెకండ్ క్యాపిటల్గా వరంగల్ను తీర్చిదిద్దడానికి మరి మా ప్రభుత్వం కృషి చేస్తుందని తెలియజేస్తూ మైనారిటీస్ అందరికీ కూడా మళ్ళీ ఒకసారి రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తాను.